హాయ్ హలో నమస్తే, welcome back to Mallarapu kitchen and vlogs. It's me Teja. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ సూపర్ సేవింగ్ ఓపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మరో మంచి వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చాను. ఏంటి అనుకుంటున్నారా? మా జున్నుబాబు బర్త్డే అనమాట. జున్నుబాబు బర్త్డే రోజు ఏ రోజైనా పండగ అయినా సరే, బర్త్డే అయినా సరే పిల్లలకైతే తలకి ఆయిల్ పెట్టి మసాజ్ చేసిన తర్వాతనే తలస్నానం చేపిస్తాను అనమాట. అక్కడ అన్నయ్యకి పెట్టు, నాకు పెట్టకూడదు అని చెప్పేసి అంటున్నాడు. మళ్ళీ తాతయ్యే పెట్టాలి అని చెప్పేసి అంటున్నాడు. మార్నింగ్ మార్నింగే ఇలా వర్షం అయితే పడుతుంది. ఈ వీడియో చాలా లేట్ అయిందనమాట. ఇది టూ మంత్స్ బ్యాక్ది. నైట్ కట్ చేద్దాము అని చెప్పి కేక్ తీసుకొచ్చాము. కాకపోతే పడుకుండిపోయాడు, ఇంకా లేపడం ఎందుకులే అని చెప్పేసి మిడ్ నైట్ ఇంకా కేక్ కట్ చేయడం అనమాట. మార్నింగ్ లేసాక కేక్ కటింగ్ అయితే చేసాము. అలాగే గుడికి వెళ్ళేసి వచ్చాక కేక్ కటింగ్ అయితే జరిగింది. ఏమున్నా లేకున్నా పిల్లలకు మాత్రం డ్రెస్సులు అయితే సేమ్గా ఉంటాయండి. అలాగే కేక్ కూడా సేమ్ అనమాట. డ్రెస్ కలర్లోనే ఉంది కదా కేక్ కూడా. హ్యాపీ బర్త్డే బంగారం. కొన్ని కొన్నిసార్లు ఏం అర్థం కాదండి, ఎవరి బర్త్డేనా ఏంటా అనేది అర్థం కాదనమాట. ఇద్దరికి సేమ్ వేయడం, కేక్ కటింగ్లో ఇద్దరు ఉండడం అలా, అందుకే ఎవరి బర్త్డేనా కూడా అర్థం కాదనమాట కొన్నిసార్లు. పిల్లల బర్త్డేకి అయితే అందరూ ఉండి కలిసి చేసుకోవాలి అనుకుంటామన్నమాట. అందుకే అత్తమ్మ వాళ్ళని, అమ్మమ్మ వాళ్ళని, అంటే మా పిన్ని వాళ్ళు, మా అమ్మ వాళ్ళని అందరినీ పిలుస్తాము. మ్యాక్సిమం అందరూ ఉండేలానే చూసుకుంటాము. పిల్లలకి తెలియాలి ఫ్యామిలీ మెంబర్స్ అందరితో చేసుకోవాలి. అది చిన్న బర్త్డే అయినా సరే, పెద్ద బర్త్డే అయినా సరే అందరం ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి మేమైతే ఫీల్ అవుతామన్నమాట. అలాగే మార్నింగ్ స్కూల్కి పంపిద్దాము అని చెప్పేసి రెడీ చేశానన్నమాట. కాకపోతే కొంచెం వేరే ప్రోగ్రామ్ ఉండడం వల్ల నేనైతే ఇంకా పంపించలేదు ఆ రోజు స్కూల్కి. చూసారా నేను ఎలా ఉన్నానో, అప్పటికి మనకు పని ఉంది అనమాట. అందుకే వాళ్ళు వాళ్ళు మాత్రమే గుడికి వెళ్ళేసి వచ్చారు. నేను మాత్రం ఇంట్లో వర్క్ చేసుకుంటున్నాను. అందరూ వచ్చారు కాబట్టి కొంచెం పని ఉంటుంది కదండి ఎలాగైనా అలా అన్నమాట. నాకు గుడికి వెళ్ళేంత టైం లేకుంటుండే. అమ్మమ్మ తాతయ్య అంటే కొత్తగా మీకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు, మా బాబాయ్ పిన్ని వాళ్ళు వీళ్ళు, మా అన్నయ్య మా అన్నయ్య కూడా ఆల్మోస్ట్ మీకు తెలిసే ఉండొచ్చు. నా వీడియోస్లో అయితే అందరు కనిపిస్తూ ఉంటారు కాబట్టి మ్యాక్సిమం అందరికీ తెలుస్తుంది. అలాగే కొద్దిసేపటి తర్వాత అయితే నేను టిఫిన్లు అయిపోయాక ఇంకా బిర్యానీ చేద్దామని చెప్పేసి అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈలోగానే ఒక చిన్న ప్రోగ్రామ్ అయితే వచ్చింది. ఆ ప్రోగ్రామ్ ఏంటి అనేది తర్వాత చూపిస్తాను. అంటే ఫస్ట్ నుంచి అనుకున్నాంలే కానీ దాని గురించి తర్వాతకి చేద్దాంలే, కొంచెం టైం పడుతుంది కదా వెళ్దాంలే అనుకున్నాము. కాకపోతే ఆ టైంకి రెడీ అయిపోయి వాళ్ళందరూ వెళ్ళిపోయారు. నేను మాత్రం పిన్ని మాత్రం ఉండి ప్రిపేర్ చేశామన్నమాట. అది ఏంటి అనుకుంటున్నారా? అది అన్నదానం అనమాట. పిల్లల బర్త్డేకి ఖచ్చితంగా అన్నదానం చేయాలి అని చెప్పేసి అనుకున్నాము. అన్ని దానాల్లో కల్లా అన్నదానం గొప్పది అంటారు కదా. ఒక భోజనంతోనే మనం ఎవరినైనా సంతృప్తి పరచగలం. సాధ్యమైనంత వరకు మనం అవకాశం దొరికినప్పుడల్లా మనకు ఉన్నంతలో అన్నదానం చేస్తాం అని అనుకుంటున్నాం మేమైతే. అది వెలకట్టలేని ఆనందాన్ని ఇస్తుంది. అన్నదానం చేయడం వల్ల చాలా చాలా హ్యాపీగా ఉన్నాం ఆ రోజు మొత్తం మేమైతే.
పిల్లలతో కలిసి ఇలా అన్నదానం చేయడం అయితే చాలా హ్యాపీగా ఉంది. ఆ రోజు కొంచెం వర్షం పడుతుందండి, చాలా డ్రిజిల్ అవుతూ ఉంది. మరీ పెద్దగా రావట్లేదు అలా అని చెప్పి చిన్నగా రావట్లేదు అనమాట. మధ్య మధ్యలో ఇట్లా డ్రిజిల్ అవుతుంది. అలా అయిపోయాక కొంచెం తగ్గింది అన్నప్పుడు మాత్రం అందరం వెళ్ళి అక్కడ అన్నదానం అయితే చేశారు. మాకు దగ్గరలో ఉన్న ఒక ఏరియాకి అయితే వెళ్ళి చేసి వచ్చాము. పిల్లలతో కలిసి పిల్లల పుట్టినరోజు రోజు ఇలా చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళ దీవెనలు మా పిల్లల మీద ఎప్పుడూ ఉండాలి. మీరందరూ కూడా మా పిల్లల్ని బ్లెస్ చేయాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించడం వల్ల ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఎన్నో చేయాలి అని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడు చేసే ప్రతి పని పిల్లలు బాగా నేర్చుకుంటారు, బాగా అర్థం చేసుకుంటారు. కాబట్టి ఈ ఏజ్లో పిల్లలకి చాలా మంచి విషయాలు నేర్పాలి అని చెప్పేసి అనుకుంటాను నేనైతే. వాళ్ళకి మన చేత్తో అన్నం పెడుతుంటే వాళ్ళు అన్నదాన సుఖీభవ అంటారు కదా, అలా అన్నమాట. అసలు ఆ పెడుతుంటే మా వాళ్ళ మొహంలో కనిపించే ఆనందం, ఆ తింటుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఆ రోజుకి ఇంకా చాలు ఇది అనిపించింది అనమాట. అంత హ్యాపీగా అనిపించింది మాకైతే. మనం గొప్పగా బర్త్డేలు చేసుకోకపోయినా ఇలా చిన్నపాటి సహాయం చేసినా చాలు, ఆ హ్యాపీనెస్సే వేరండి. నా వీడియోలో మొదటిసారి చూసినట్టయితే ఖచ్చితంగా నా వీడియోలోకి వెళ్ళి ఎలాంటి వీడియోలు చేస్తాను అని ఒకసారి చూడండి. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక వ్యక్తి జీవితంలో గొప్ప రోజులు అంటే రెండే రెండు ఉంటాయి కదండి. ఒకటి పుట్టినరోజు, మరొకటి పుట్టినందుకు ఏదైనా సాధించిన రోజు. ఆ రోజున చాలా హ్యాపీగా ఉంటాం కదండి.
మధ్యాహ్నం అక్కడ అయిపోగానే ఇంటికి వచ్చేసి అన్నం తినేసి ఇంకా మేము కూర్చుండిపోయాము. తర్వాతకి కొంచెం చిన్నపాటిగా డెకరేషన్ ఇంట్లోనే చేసేసాము. మా అన్నయ్య, మా మరిది వాళ్ళు, మా చిన్నత్తమ్మ మా చిన్నత్తమ్మకైతే బాగా ఫీవర్ వచ్చిందనమాట, పడుకుండిపోయింది. అలాగే ఏదో చిన్నపాటి డెకరేషన్ అయితే చేస్తున్నాము. మాకున్నంతలో మాకు వచ్చినట్టుగా చిన్నగా డెకరేషన్ అయితే బెలూన్స్ పెట్టయితే చేసాము అన్నమాట. కేక్ పెట్టేసి నేను ఏంటి అంటే క్యాండిల్స్ పెట్టను, కాకపోతే వాళ్ళకు తెలియకుండా వాళ్ళు క్యాండిల్స్ తీసుకొచ్చారు అన్నయ్య వాళ్ళు. కాకపోతే నేనైతే ఎలాంటి క్యాండిల్స్ ఊదనండి. బెలూన్స్కి క్యాండిల్స్కి దూరంగా ఉండాలి, కానీ పిల్లలకి అది సంతోషం కదా అని చెప్పేసి నేను కూడా వదిలేస్తాను. ఇక కేక్ తీసుకొచ్చాక కేక్ కట్ చేశాక అందరం కలిసి హ్యాపీగా అయితే ఆ రోజు మొత్తం ఎంజాయ్ చేసాము అండి.
మా చిన్నప్పుడైతే ఇలాంటి కేక్స్ అలాంటివి అయితే ఏమి లేవు. అంటే వేరే వాళ్ళు చేసుకుంటుంటే చూసేదాన్ని, కానీ మాకు చాక్లెట్లు బిస్కెట్లు పంచడము స్కూల్కి వెళ్ళి ఇలాంటివే అండి. మేమైతే ఇలాంటి కేక్ కట్ చేసుకోవడము అలాంటివి అయితే ఏమీ తెలియదు మాకు.
ఇప్పుడు కేక్ కట్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే అప్పుడే ఇంకా హ్యాపీగా ఉన్నాం, ఎందుకంటే అందరింటికి వెళ్ళి చాక్లెట్లు బిస్కెట్లు ఇచ్చే వచ్చేవాళ్ళం అనమాట. అందరు పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్తుంటే భలే హ్యాపీగా అనిపించేది. ఇప్పుడు మనం మాత్రమే ఉండి మన ఇంట్లో వరకే చేసుకుంటున్నాము కాబట్టి పెద్దగా నాకు అంత అనిపించట్లేదులే, కానీ ఓకే పిల్లలు హ్యాపీగా ఉన్నారు కాబట్టి మనము హ్యాపీ అంతే. అద్విక్ జున్నుబాబు పుట్టినరోజు శుభాకాంక్షలు నాన్న మరొకసారి. నువ్వు ఎప్పుడు ఇలాగే హాయిగా నవ్వుతూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఇలాగే అల్లరి చేస్తూ మమ్మల్ని విసిగిస్తూ హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే మరొకసారి కోరుకుంటుంది మీ అమ్మ. భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను చేరాలి, ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలి, ఇలాగే అల్లరి చేస్తూ మంచిగా చదువుకుంటూ హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు నాన్న. ఆ రోజు అందరూ మెసేజ్ చేశారు, అందరూ కాల్ చేసి చెప్పారు, వాళ్ళ పిన్ని వాళ్ళు, బాబాయ్ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు, తాతయ్య వాళ్ళు అందరూ అందరూ బ్లెస్ చేశారనమాట. ఆ రోజు అందరికీ పేరు పేరున thank you అని చెప్పేసి జున్ను తరపున నేను చెప్తున్నాను. జున్నుకి చైత్రికి మీ ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలి అని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. I hope అందరికీ ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో అయితే నేను మీ ముందుంటాను. Thank you all.